హలో నమస్తే, నేను journalist YNR. Chegondi Harirama Jogaiah గారు మాజీ ఎంపీ, కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు. ఈయన కాపులకు సంబంధించిన ఇష్యూస్ పైన చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు. కాపులకు రాజకీయ ప్రాతినిధ్యం ఉండాలి అనే అంశం పైన గట్టిగా గలం విప్పుతున్నారు. pawan kalyan ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారు. కాపులంతా పవన్ కళ్యాణ్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అంటూ చాలా సందర్భాల్లో చెప్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం ద్వారా జనసేనకి, పవన్ కళ్యాణ్కి, కాపులకి నష్టం జరగకూడదు. అదే సమయంలో ఇప్పుడు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం కూడా లేదు అనేది Chegondi Harirama Jogaiah చెప్తున్నమాట. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని, తెలుగుదేశం పార్టీ వీక్గా ఉంది కాబట్టి, తెలుగుదేశం పార్టీకి మన అవసరం ఉంది కాబట్టి, మన ఎదుగుదల కోసం తెలుగుదేశం పార్టీతో పొత్తుని వాడుకోవాల్సిన అవసరం ఉంది. రాజకీయంగా అటువంటి చైతన్యం కాపులకు, పవన్ కళ్యాణ్కి ఉండాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని Chegondi Harirama Jogaiah చెప్తున్నారు. ఈ విషయాన్ని ఎక్కడ దాచుకోకుండానే ఓపెన్గా చెప్తున్నారు. అయితే ఆయన ఒక లేఖ రాశారు. పొత్తులకు సంబంధించిన అంశం పైన సోషల్ మీడియాలో ఓ పర్టిక్యులర్ సెక్షన్ ఆఫ్ మీడియాలో రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ వార్తలు జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉన్నాయి. కాబట్టి వాస్తవాలు ఏంటో మీ దృష్టికి తీసుకొస్తున్నానంటూ ఒక లేఖ, బహిరంగ లేఖ రాశారు. ఆయన రాసిన లేఖను ఒకసారి జస్ట్ మీకు చదివి వినిపిస్తాను. రాబోయే ఎన్నికల్లో జనసేన సీట్ల పంపకం ఒక ప్రహాసనంగా మారింది. తెలుగుదేశం పార్టీకి చెందిన వివిధ సామాజిక మాధ్యమాలు తెలుగుదేశం పార్టీకి చెందిన వివిధ సామాజిక మాధ్యమాలు జనసేనకు ఇరవై ఎనిమిది సీట్లని కొందరు, ఇరవై ఐదు సీట్లని కొందరు వివిధ రకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై శాతం ఓట్లు తెచ్చుకోగలిగి, నలభై శాతం ఓట్లు వచ్చినప్పటికీ కేవలం ఇరవై మూడు సీట్లనే గెలుచుకుంది తెలుగుదేశం. ఆరు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు తెచ్చుకున్నా కేవలం ఒక సీట్నే గెలుచుకుంది జనసేన. సో జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేసి ఉంటే జనసేన తెలుగుదేశం కూటమి అరవై ఒక్క సీట్లను గెలుచుకుని ఉండేవని లెక్కలు చెబుతున్నాయి. అంటే రాబోయే ఎన్నికల్లో జనసేన సపోర్ట్తో తెలుగుదేశం జనసేన కూటమి వైఎస్ఆర్ పార్టీని ఓడించగలిగి అధికారం చేపట్టడం అతి సులువు అన్నది స్పష్టమవుతోంది అనేది Chegondi Harirama Jogaiah గారు చెప్తున్నమాట. అదే సమయంలో జనసేనకు స్థానికంగా ఓటర్ల బలం ఉండి పోటీ పెట్టగల బలమైన అభ్యర్థులున్న అసెంబ్లీ నియోజకవర్గాలు యాభై ఏడు ఉన్నాయి. ఈ నియోజకవర్గాలన్నీ పొత్తు ధర్మంలో భాగంగా chandrababu జనసేనకు కేటాయించవలసి ఉన్నదని జన సైనికులు కోరుతున్నారు. ఈ రకమైన కేటాయింపు జరిగినప్పుడే జనసేన సైనికులు సంతృప్తి చెంది ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయి అనేది ఆయన చెప్తున్నమాట. సో జనసేన tdp పొత్తు పెట్టుకున్నప్పుడు జనసేనకి ప్రాపర్ నంబర్ ఆఫ్ సీట్స్ ఇవ్వకపోతే, జనసేనకి సరైన ట్రీట్మెంట్, రిసెప్షన్ అక్కడ ఉంది అనే ఇంప్రెషన్ లేకపోతే జనసేనకి సంబంధించిన ఓట్లు తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ అవ్వడం కష్టమవుతుంది అనేది ఆయన ఎక్స్ప్రెస్ చేస్తున్న అభిప్రాయంగా ఉంది. సో అలా ఓట్ల ట్రాన్స్ఫర్ జరగకపోతే నష్టం జరుగుతుంది. అలా ఓట్ల ట్రాన్స్ఫర్ జరగాలంటే యాభై ఏడు సీట్లు ఇవ్వాలి. ఆ యాభై ఏడు సీట్లు ఇస్తే ఓట్లు ట్రాన్స్ఫర్ జరిగి విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది అనేది నిజం అని Chegondi Harirama Jogaiah గారు చెప్తున్నారు. రాజకీయంగా అనుభవం ఉన్న chandrababu నాయుడు ఈ కోణంలో ఆలోచించి సముచితమైన నిర్ణయం తీసుకుంటారని ఆశిద్దాం అనేది ఆయన ఒక లేఖ. లేఖతో పాటు ఆయన ఇంకో విషయం, ఇంకొక ఎక్స్పెరిమెంట్ కూడా చేశారు. ఎక్స్పెరిమెంట్ అంటే ఎక్కడెక్కడ యాభై ఏడు నియోజకవర్గాలను వేగ్గా చెప్పడం కాకుండా ఎక్కడ యాభై ఏడు నియోజకవర్గాల్లో యాభై ఏడు యాభై ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడ janasena అభ్యర్థులు బలంగా ఉన్నారు, janasena గణనీయంగా ఓటు బ్యాంక్ ఉంది, జనసేనకు ఓటు బ్యాంక్ ఉండి పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా ఉన్న నియోజకవర్గాలు ఏంటి అనేది ఐడెంటిఫై చేసి ఆ నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరు అనేది కూడా Chegondi Harirama Jogaiah గారు జిల్లాల వారీగా ఒక లిస్ట్ను కూడా బహిరంగంగా విడుదల చేశారు. నేను ఒకసారి అవి మీకు చదివి వినిపిస్తాను. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి పిఠాపురంలో తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కాపు సామాజిక వర్గం నుంచి ఆయన పోటీ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. pawan kalyan కూడా అక్కడ పోటీ చేసే అవకాశం ఉంది అని. కాకినాడ రూరల్ పంతం నానాజీ కాపు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి, ఆయన పోటీలో ఉన్నారు janasena వైపు నుంచి. కాకినాడ సిటీ ప్రసింగి ఆదినారాయణ బీసీ అగ్నికుల క్షత్రియ, ఆయన పోటీకి సంబంధించి సిద్ధంగా ఉన్నారు. అలాగే రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్ కాపు సామాజిక వర్గం నుంచి, రాజానగరం బత్తుల రామకృష్ణ కాపు సామాజిక వర్గం నుంచి, రామచంద్రాపురం చిక్కాల దొరబాబు కాపు సామాజిక వర్గం నుంచి, ముమ్మడివరం పితాని బాలకృష్ణ బీసీ శెట్టిబలిజ నియోజకవర్గం నుంచి, రాజోలు దేవి వరప్రసాద్ ఎస్సీ ఎస్సీ నియోజకవర్గం రాజోలు, గడిచిన ఎన్నికల్లో janasena గెలిచిన ఏకైక నియోజకవర్గం, బొంతు రాజేశ్వరరావు దేవి వరప్రసాద్ ఇద్దరు ఉన్నారు అక్కడ. అమలాపురంలో శెట్టిబత్తుల రాజబాబు ఎస్సీ నియోజకవర్గం అది కూడా, అలాగే డిఎంఆర్ శేఖర్ ఎస్సీ, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ శెట్టిబత్తుల రాజబాబు, డిఎంఆర్ శేఖర్ అమలాపురం నుంచి ఆస్పిరెంట్స్గా ఉన్నారు, బలమైన నాయకులుగా ఉన్నారు. janasena పార్టీ నుంచి పోటీ చేయడానికి సంబంధించిన అన్ని రకాల బలాలు ఉన్న వ్యక్తులు వాళ్ళని. సో అలాగే నర్సాపురం బొమ్మిడి నాయకర్ బీసీ అగ్నికుల క్షత్రియ, అలాగే pawan kalyan కూడా నర్సాపురంలో పోటీ చేయొచ్చు అని pawan kalyan పేరును కూడా కోట్ చేశారు. భీమవరం అక్కడ pawan kalyan పేరును కోట్ చేశారు. మల్లినీడి తిరుమలరావు బాబీ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన పేరు కోట్ చేశారు. తాడేపల్లిగూడెం గడిచిన ఎన్నికల్లో పోటీ చేసిన బొలిశెట్టి శ్రీనివాస్ గారి పేరు పేరు కోట్ చేశారు. pawan kalyan గారి పేరు కోట్ చేశారు. వాళ్ళిద్దరూ అక్కడ పోటీ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది అని. తణుకులో విడివాడ రామచంద్రరావు కమ్మ సామాజిక వర్గం నుంచి, భోగవల్లి ప్రసాద్ కమ్మ సామాజిక వర్గం నుంచి తణుకు నుంచి janasena నుంచి పోటీ చేయడానికి రెడీగా ఉన్నారనే విషయం చెప్తున్నారు. అలాగే నిడదవోలు నుంచి చేగొండి సూర్యప్రకాష్ గారు, pawan kalyan గారు వాళ్ళిద్దరూ ఇక్కడ పోటీ చేయడానికి సంబంధించిన అవకాశం ఉందని చెప్తున్నారు. తణుకుకు సంబంధించి రామచంద్రరావుకి ఆల్మోస్ట్ pawan kalyan గారు అక్కడ టికెట్ కూడా అనౌన్స్ చేసినట్టున్నారు. గడిచిన ఎన్నికల్లో న్యాయం చేయలేకపోయినా ఈసారి మీకు టికెట్ ఇస్తాను అని అనౌన్స్ చేసినట్టుగా గుర్తుంది నాకు. సో బహుశా ఇంకొక పేరు కూడా అక్కడ Chegondi Harirama Jogaiah గారు యాడ్ చేశారు. ఆ ఉండి నుంచి జుత్తిగా నాగరాజు బీసీ శెట్టిబలిజ నియోజకవర్గం, అలాగే ఉంగటూరు నుంచి పచ్చమట్ల ధర్మరాజు, పుప్పాల శ్రీనివాస్, వట్టి వెంకట పవన్ కుమార్ ముగ్గురు అక్కడ రెడీగా ఉన్నారు. ఒకరు కాపులు, ఇద్దరు కాపులు, ఒక క్షత్రియ, వీళ్ళు ముగ్గురు కూడా janasena నుంచి పోటీకి సిద్ధంగా ఉన్నారు, బలమైన నాయకులు అని. ఏలూరు నుంచి రెడ్డి అప్పలనాయుడు బీసీ తూర్పు కాపు, పోలవరం నుంచి ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గం బర్రి బాలరాజు, గోపాలపురం ఎస్సీ నియోజకవర్గం నుంచి సువర్ణరాజు, కొవ్వూరు నుంచి తంబళ్లపల్లి రమాదేవి, ఆమె అక్కడ పోటీ చేయడానికి సంబంధించి రెడీగా ఉన్నారనే విషయాన్ని janasena నుంచి టికెట్ ఆస్పైర్ చేస్తున్న బలమైన అభ్యర్థుల జాబితాని Chegondi Harirama Jogaiah గారు రిలీజ్ చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. అవనిగడ్డ నుంచి చిలకలపూడి పాపారావు బీసీ అగ్నికుల క్షత్రియ, బండ్రెడ్డి రామకృష్ణ కాపు సామాజిక వర్గం, మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ కాపు సామాజిక వర్గం, నూజివీడు నుంచి బర్మా ఫణిబాబు కాము కాపు సామాజిక వర్గం, పెడ నుంచి కాగిత కృష్ణప్రసాద్ శెట్టి బలిజ, బొమ్మిడి నాయకర్ అగ్నికుల క్షత్రియ. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు పోటీ చేయడానికి బొమ్మిడి నాయకర్ ఇంతకుముందు నర్సాపురం కూడా పేరు విన్నాము. సో తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ కమ్మ, పెదకూరపాటి నుంచి బొర్రా వెంకట అప్పారావు కమ్మ, గుంటూరు నుంచి గుంటూరు తూర్పు నుంచి సురేష్ వైశ్య, గుంటూరు పడమర నుంచి శ్రీమతి బి పార్వతీనాయుడు కాపు, పొన్నూరు నుంచి కూడా పార్వతీనాయుడు పేరు కోట్ చేశారు. సో గిద్దలూరు నుంచి ఆమంచి స్వామి, ఒంగోలు నుంచి రియాజ్, దర్శి నుంచి చింతా సూర్యప్రకాష్, తిరుపతి నుంచి హరిప్రసాదరావు, కె నాగబాబు. సో చిరంజీవి గారి సోదరుడు నాగబాబు పేరు కోట్ చేసినట్టున్నారు, హరిప్రసాద్ పేరు కోట్ చేశారు. సో అక్కడ నుంచి కిరణ్ రాయల్ కూడా నిజానికి జనసేన పార్టీకి సంబంధించిన ఆస్పిరెంట్గా ఉన్నారు, అక్కడ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్నారు. మదనపల్లి నుంచి శ్రీ రామ రామాంజనేయులు కాపు, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినవి. ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి వరుణ టీసీ వరుణ బలిజ సామాజిక వర్గం, గుంతకల్ నుంచి మణికంఠ బలిజ సామాజిక వర్గం, పుట్టపర్తి నుంచి చంద్రశేఖర్ బలిజ సామాజిక వర్గం, నంద్యాల నుంచి శెట్టి విజయకుమార్ బలిజ సామాజిక వర్గం, కడప నుంచి సుంకర శ్రీనివాస్ బలిజ సామాజిక వర్గం, రాజంపేట నుంచి శ్రీనివాసరాజు క్షత్రియ, సూళ్లూరుపేట నుంచి ఉయ్యాల ప్రవీణ్ ఎస్సీ నియోజకవర్గం అది, కావలి నుంచి పసుపులేటి సుధాకర్, విష్ణువర్ధన్ రెడ్డి, కొవ్వూరు నుంచి జానీ మాస్టర్, వీళ్ళంతా కూడా అక్కడ పోటీ చేయడానికి రెడీగా ఉన్నారనే విషయం చెప్తున్నారు. అలాగే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి పాయకరావుపేటలో శివకుమారి మాజీ ఎమ్మెల్సీ, యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్ గారు, అలాగే అనకాపల్లి నుంచి పరుచూరి భాస్కర్రావు, బొలిశెట్టి సత్యనారాయణ, పెందుర్తి నుంచి శివశంకర్రావు, చోడవరం నుంచి పంచకర్ల రమేష్ బాబు, గెడ్డం బుజ్జి, భీమిలి నుంచి పంచకర్ల సందీప్, గాజువాక నుంచి pawan kalyan లేదా పంచకర్ల రమేష్, విశాఖపట్నం దక్షిణం నుంచి మాగి శ్రీనివాస్, విశాఖపట్నం ఉత్తరం నుంచి బొడ్డేపల్లి రఘు, ఎస్కోట నుంచి పాలవలస యశస్విని, నెల్లిమర్ల నుంచి గురాన అయ్యలు, గజపతి నగర్ నుంచి పడాల అరుణ, పార్వతీపురం నుంచి అదాడ మోహన్, ఎచ్చెర్ల నుంచి పిడిసి చంద్రమోహన్, గుర్రాల శ్రీనివాస్, ఇచ్చాపురం నుంచి దాసరి రాజు బీసీ యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళందరూ వీళ్ళు చాలామంది బలమైన నాయకులు, జనసేన కోసం పనిచేస్తున్నారు, జనసేన పార్టీలో యాక్టివ్గా ఉన్నారు, నియోజకవర్గంలో పోటీ చేయడానికి సంబంధించిన ఆర్థిక అంగబలాలు ఉన్న నాయకులు. వీళ్ళకి టిక్కెట్లు ఇవ్వండి. యాభై ఏడు మంది ఉన్నారు. యాభై ఏడు మందికి సంబంధించి టిక్కెట్లు ఇవ్వడానికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న chandrababu నాయుడు గారు ఆలోచించి డెసిషన్ తీసుకుంటే, వీళ్ళకి టిక్కెట్లు ఇస్తే జనసేన ఓట్లు ప్రాపర్గా తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ అవుతాయి. సో అప్పుడు జనసేన కార్యకర్తలు, నాయకులు, pawan kalyan ముఖ్యమంత్రి కావాలనుకుంటున్న వాళ్ళు, pawan kalyan నాయకత్వంలో పనిచేయడానికి ఇష్టపడుతున్న వాళ్ళంతా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. సో అంత బలం లేదు జనసేనకి అని జరుగుతున్న ప్రచారం, తెలుగుదేశం పార్టీ మీడియాలో జనసేనకి ఇరవై సీట్లు పాతిక సీట్లు జరుగుతున్న ప్రచారం తప్పని మీరు నిరూపించండి. ఇంత బలం ఉంది, ఇంతమంది బలమైన అభ్యర్థులు ఉన్నారనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నానంటూ ఓ మొదటి లిస్టు అభ్యర్థుల జాబితాని Chegondi Harirama Jogaiah గారు రిలీజ్ చేసినట్టు చెప్పాలి. అయితే మొత్తం యాభై ఏడు స్థానాలకు సంబంధించి ఆయన ప్రాబబుల్స్ ఇస్తే ఇందులో ముప్పై మూడు స్థానాల్లో కాపుల పేర్లు చెప్పారు, ఇరవై నాలుగు మిగతా కమ్యూనిటీలు అన్నిటి కలిపి ఇరవై నాలుగు స్థానాలు చెప్పారు. అందులో ఎస్సీ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలు ఐదు ఉన్నాయి ఇరవై నాలుగులో. సో పంతొమ్మిది చోట్ల ఇతరులు, ముప్పై మూడు చోట్ల కాపులు, ఐదు చోట్ల ఎస్సీ ఎస్టీలు పోటీ చేయడానికి సంబంధించి బలమైన జనసేన అభ్యర్థులు ఉన్నారు అంటూ అభ్యర్థుల జాబితాని Chegondi Harirama Jogaiah గారు రిలీజ్ చేశారు. సో దీనిపైన తెలుగుదేశం పార్టీ ఎలా స్పందిస్తుందో చూడాలి. అయితే Chegondi Harirama Jogaiah గారు రిలీజ్ చేసిన లేఖల్లో జనరల్గా స్టాంప్ ఉంటుంది. ఈయనకు సంబంధించిన లేఖలో సంతకం ఉంది కానీ స్టాంప్ లేదు. బహుశా మరి ఈ లేఖ అయితే ఆయన రిలీజ్ చేశారు అనేది స్థానికంగా మనకంతున్న సమాచారం. ఇది కాదు అంటారా ఏంటో తెలియదు, కానీ ఇదే పేరుతో ఇదే ఫార్మెట్లో ఇంతకుముందు రెండు రోజుల క్రితం మరో లేఖను కూడా ఆయన రిలీజ్ చేస్తున్నారు. తాజాగా రిలీజ్ చేసిన లేఖ రాజకీయంగా ఖచ్చితంగా చర్చకు దారితీస్తోంది. జనసేన కనీసం అరవై స్థానాలు అడగబోతుంది అనే ఒక ఇంప్రెషన్ Chegondi Harirama Jogaiah గారికి సంబంధించిన ఈ లేఖ చూసిన తర్వాత మనకు అర్థమవుతుంది. జనసేనకు సంబంధించి జనసేన బలంగా ఉండాలి, జనసేన రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలి, జనసేనకు సంబంధించిన ప్రాబల్యం ఉండాలి అని కోరుకుంటున్న వాళ్ళు చాలామంది కూడా కనీసం అరవై స్థానాల్లో మూడొంతుల స్థానాల్లో జనసేన పోటీ చేయాలని కోరుకుంటున్నారు. మూడొంతుల స్థానాల్లో పోటీ చేసి మెజారిటీ సీట్లు సాధించాలనే ఆలోచనలో ఉన్నారు. సో జనసేన tdp పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు ఇస్తుంది అనే దానికి సంబంధించి జనసేన వైపు నుంచి వచ్చిన ఒక అధికారిక ప్రకటనగానే, ఒక అధికారికమైన వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్గా వాళ్ళ మూడేంటి, ఎన్ని అడగబోతున్నారు అనే దానికి సంబంధించి ఒక ఫీలర్గానే Chegondi Harirama Jogaiah గారికి సంబంధించిన లేఖను చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈయన pawan kalyan గారికి అత్యంత సన్నిహితుడు. pawan kalyan గారికి చాలా సందర్భాల్లో రాజకీయంగా సలహాలు ఇస్తూ ఉంటారు. pawan kalyan గారు కూడా అదే స్థాయిలో ఈయన్ని గౌరవిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నంబర్ ఫిఫ్టీ సెవెన్ అంటే దాదాపు సిక్స్టీ నంబర్ ఏదైతే ఉందో అది జనసేన కోట్ చేయబోతున్న నంబర్గా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.